Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వచ్చేస్తే వీడియో అయితే ఇంకా Return అయితే బయలుదేరుతున్నామండి. ఇది వచ్చేసి అయితే రెండోసారి వీడియో అప్లోడ్ చేస్తున్నా యూట్యూబ్లో. ఫస్ట్ అప్లోడ్ చేయంగా ఇంకా చాలా బిట్స్ పెట్టానండి. ఇందులో ప్రణవిత్ ఇక్కడ ఎంజాయ్ చేసిండేది అంతా.
కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే పడిందండి, దానికోసం అయితే నాకు రెడ్ మార్క్ అయితే వచ్చింది. అందుకనేసి అయితే ఇంకా వీడియో అయితే డిలీట్ చేసేసాను మెయిల్ రాగానే.
ప్లీజ్ అండి, మీకు వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను యూట్యూబ్లో సక్సెస్ సాధించడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే వీడియో అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఇంకా మేము రేపు మార్నింగే బయలుదేరిపోతున్నాం. ఈరోజు మాకు అందరం కూర్చొని ఇక్కడ అన్న ఒకటి మూవీ స్టోరీ చెప్తున్నాడు, వింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పెట్టుబడి పెట్టేది ఇతనే ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మధ్యనే కోవిడ్ నుంచి వచ్చినాడు కదా, కాబట్టి
సినిమా మా 6 గంటల కాలేజ్ ఎందుకు ఉంటుంది?
ఇతనే ఫ్రెండ్స్.
లారీ కింద హీరోయిన్ ఎందుకు?
ఇంక ఇక్కడైతే చూడండి ప్రణవిత్ని ఎంత బాగా ఆడించుకుంటున్నాడో అన్న గుర్రమాట. చాలా బాగా చూసుకున్నారండి పెద్దమ్మ కానీ అన్న వాళ్ళు కూడా, ఇంకా మల్లికాక కొడుకులు అందరూ బాగా చూసుకున్నారు ప్రణవిత్ని. ఇంకా మేము మార్నింగే బయలుదేరిపోతున్నాము. మాకు 8:30కి అయితే ట్రైన్ ఉన్నింది, దానికైతే వెళ్తున్నామండి. నాకైతే ఇంకా ఉండాలనిపించింది, పెద్దమ్మ వాళ్ళకైతే అస్సలు ఇష్టం లేదండి, అందుకోసం అయితే ఉండాలనిపించింది. కానీ ఏం చేస్తాం, మా ఆయనకైతే ఇంకా లీవ్ ఇవ్వలేదు, అందుకనేసి అయితే వెళ్తున్నామండి.
రాజు అన్న బాయ్ అన్న.
అమ్మా బాయ్. దొంగలు మీరు.
ఎందుకన్నా?
ఈరోజు బాగా చేపలు తెచ్చుకొని బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా. ఈరోజు నిన్న మీతోలే, మొన్న మీతోలే.
కానీ మీరే లేరు నిన్న.
ఇంకా పెద్దమ్మ అయితే కోవైట్ నుంచి ఇంకా మా కోసం అయితే చాక్లెట్స్, ఇంకా బాదము, జీడిపప్పు, ఒకటి ఛార్జింగ్ ఫ్యాన్ అవన్నీ కూడా ఇచ్చిందండి ప్రణవిత్ కోసం అయితే.
It's my brother.
చాక్లెట్స్ అయితే ఎన్ని ఇచ్చిందో. ఇంకా నేనైతే ఫ్యాన్ వద్దన్నాను, కానీ పెద్దమ్మ అయితే వినలేదు, తీసుకో తీసుకో అనేసి అయితే నేను మర్చిపోయి వచ్చిన లోపల ఇంట్లో, కానీ పెద్దమ్మ తీసుకొని వచ్చి ఇచ్చింది.
Bye అన్న. Bye Karthik. Bye.
బాయ్ చెప్పు నాన్న మామకి.
ఇంకా మంచి మంచి క్లిప్స్ ఉన్నాయండి, అవన్నీ అయితే డిలీట్ చేసి మళ్ళీ రీఅప్లోడ్ అయితే చేస్తున్నాను. చాలా బాధ అయితే అనిపించింది, ఇంకా ఏం చేయక తప్పదు కదా.
మాకు ట్రైన్ టైమింగ్స్ వచ్చి 8:30కి అయితే ఉన్నిందండి మార్నింగ్. కానీ అంతకు ముందు రోజు మా మరిది వెళ్ళాడు, 9:30కి వచ్చింది అన్నాడు. సరే ఈరోజు త్వరగా వస్తుంది కదా అనేసి అయితే త్వరగానే వెళ్ళాము. కానీ మాకైతే 10 అయిందండి, 10 పైన వచ్చింది ట్రైన్ అయితే. పాపం పెద్దమ్మ వాళ్ళైతే పొద్దు సమానం ఫోన్ చేస్తూనే ఉన్నారు, పాపం అక్కడే ఉన్నారా వెళ్ళలేదా అనేసి అయితే. చాలా కేరింగ్ అండి మా పెద్దమ్మ వాళ్ళకి. ఇంక ఇలా మేమైతే టైంపాస్ బాగా అయింది మాకు railway station లో అయితే.
ట్రైన్ ఎక్కినాం ఫ్రెండ్స్. బాయ్ చెప్పు. ఎక్కడ చూడు వాటర్ ప్రాబ్లం అండి, ఎక్కడ చూడు చుట్టుకున్నారు వాటర్కి అయితే.
ఇక్కడ మాకు కూడా వాటర్ అయిపోయినాయండి. అసలు 11కే 2 బాటిల్స్ అయితే అయిపోయాయి. అక్కడ ఒక అవ్వ వెళ్తుంది కదా గేట్ దగ్గర, అవ్వ బ్యాగ్ దించిమని అడిగింది సంజయ్ని. సరే అనేసి తనని దింపి ఇంకా వాటర్కి అక్కడ ఇక్కడైతే పట్టుకోవడానికి అసలు ఫుల్ ఉన్నారు, కొనుక్కొద్దామనేసి అయితే ఆ లాస్ట్లో ఒక అతను అమ్మే అతను ఉన్నాడండి. అతని దగ్గరికి వెళ్ళేసరికి అయితే ట్రైన్ కదిలిపోయింది చూడండి. పాపం పట్టుకోకనే అందరూ అయితే ఎక్కేస్తున్నారు. అవసరం ఉన్న ఇట్లా వాటర్ ఉన్న చోట అయితే ట్రైన్ ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కూడా ఆపడం లేదండి. అదే వాటర్ లేని చోట అట్లాంటి చోట్ల అయితే ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ కూడా ఆపేస్తున్నారు. పాపం కదా, వాటర్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా సంజయ్ వాటర్ కోసం వెళ్ళాడు కదా, ట్రైన్ అయితే కదిలిపోయిందండి కొండాపూర్లో. అందుకనేసి అయితే లాస్ట్ అక్కడెక్కడో భోగిలో ఎక్కాడండి. మేము ఇక్కడ ఉన్నాము తాడిపత్రి దాకా పాపం మా దగ్గరికి అయితే రాలేదండి. ఇంకా మాకైతే వేరే అన్న వాళ్ళు అక్కడ వాటర్ చల్ల వాటర్ పట్టుకొని వచ్చాడు పాపం, 2 లీటర్స్ బాటిల్. ఇందాక ఆ పిల్లల్ని చూపించాను కదా, వాళ్ళ నాన్న మాకు కొన్ని ఇచ్చాడండి. ప్రణవిత్ తాగాడు, చల్లగానే ఉన్నిన్నాయి. ఇంకా తాడిపత్రికి వచ్చిన తర్వాత 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అవే గుంతకల్ దాకా అయితే సరిపోయాయి. ఇంకా వేరే పిల్లలు పాపం వాటర్ అని అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చేసాము.
పెట్టుకున్నాను అట్లా అటు చూడదు, వాటర్ తాగుతున్నాయి కదా, చల్లగా పడుకున్నాయి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్.
తేడా వస్తాడా?
ఇంకా మేమైతే ఇక్కడ ట్రైన్ అయితే దిగిపోయామండి. ఇంకా బైక్ అయితే రైల్వే స్టేషన్లోనే పెట్టాడు సంజయ్. ఇంకా వేసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇంకా అప్పటికే టైం అయితే 5:30 అలా అయిపోయిందండి.
ఇంకా మేము మధ్యలో ఎక్కడ భోంచేయలేదు కదా, అందుకనేసి అయితే ఇంక ఇక్కడ రెస్టారెంట్కి వచ్చేసి అయితే తినేసి ఆ తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సంజయ్ అయితే డ్యూటీ ఉందనేసి అయితే ఊరికి వెళ్ళిపోయాడు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. నందలూరుకి bye bye. నాకు నందలూరులో చాలా మంచి మంచి మెమోరీస్ అన్నీ అయితే ఉండిపోయాయండి. ఇంకా అన్న వాళ్ళతో, పెద్దమ్మతో అందరితో మంచిగా టైం స్పెండ్ చేసా. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ టైంని మరీ తెచ్చుకొని మరీ నా కోసం, మా కోసం అయితే ఇక్కడికి నందలూరులో అన్ని టెంపుల్స్ ఇంకా అన్నీ చూపించినందుకు చాలా చాలా thanks అయితే చెప్తున్నా. అన్న వాళ్ళకైతే చాలా బాగా చూసుకున్నారండి నన్ను. Thank you, thank you so much అన్నయ్య ఇద్దరికి. ఇంకా మీరు త్వరగా మా ఊరికి రావాలని అయితే అనుకుంటున్నా. మళ్ళీ మనం అలానే ఎంజాయ్ చేయాలని అయితే కోరుకుంటున్నా. ఓకే, బాయ్ అన్నయ్య.